రెడ్డి సంఘం తెలంగాణ రెడ్డి బంధువులందరికీ నా యొక్క నమస్కారం. నేను గ్రేటర్ మహిళా అధ్యక్షురాలిని. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి. ఈరోజు రెడ్డి బంధువులే కాదు, ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్న వైపు చూస్తున్నారు. ఎందుకంటే మేము అడగకుండానే కాంగ్రెస్ ప్రభుత్వము మాకు ఎంతో మేలు చేస్తున్నది. కార్పొరేషన్ కూడా అడగకుండానే ఇచ్చింది. కాబట్టి మేము ఇక్కడ మా రాష్ట్ర కన్వీనర్ గారు వెంకటేశ్వర రెడ్డి గారు ఒక పార్టీలాగా 33 జిల్లాలు తిరిగిన మేమందరం ఎంత మొత్తుకున్నా కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇవ్వలేదు. కేసీఆర్ గారు మమ్మల్ని మోసం చేసిండు. ఎందుకంటే 2018లో మాకు కార్పొరేషన్ ఇస్తన్నాడు, ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు మేము తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ ఇస్తున్నాము. ఎందుకంటే మాకెవ్వరు హెల్ప్ చేసిండ్రో ఏ కులమైనా సరే అక్కడ ప్రభుత్వంలో ఎవ్వరు హెల్ప్ చేసినా కానీ రేపు ప్రతి దాంట్లో దేనికి నిలబడ్డా మేము వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం. ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ఘన విజయంతో తీన్మార్ మల్లన్న అందరూ రెడ్డి బంధువులు గెలిపియాలి. రెడ్డి కమ్యూనిటీ అందరికీ దయచేసి చెప్తున్నా, గ్రాడ్యుయేషన్ ఇది మీరు అందరు చదువుకున్న వాళ్ళు ఆయనకు, ఎందుకంటే ఆయన ఒక మీడియా ప్రజా గొంతు. ఆయన ఎంతోమంది రాజకీయ నాయకులు ప్రెస్ను వాడుకుంటారు, 2-3 వేలు చేతులు పెట్టి వాళ్ళను పాపం అన్యాయం చేస్తున్నారు. ఆయన ఎన్నో కష్టాలు పడి 20 సంవత్సరాల నుంచి అంచెలంచెలు ఎదిగి గత ప్రభుత్వంలో జైలుకు పోయి వచ్చిండు. ఆయన క్యూటీవీ కూడా ఆయనదంతా పలగొట్టేసిండ్రు. అయినా అంత కష్టపడ్డాడు కాబట్టి గత అప్పుడు కూడా నిలబడ్డాడు. ఆయన సెకండ్ ప్లేస్లో వచ్చాడు. ఈసారి తప్పకుండా ప్రజలు ఆయనను ఆదరిస్తారు. రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయనకి ఇచ్చిండంటే ఆయన మేధావి అనే ఆయనకి ఇచ్చిండు. రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయద్దు, ఎందుకంటే మంచి వ్యక్తికి ఆయన ఇస్తాడు. ఆయన తప్పకుండా ఘన విజయం సాధించాలని మన రెడ్డి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుసు. మన మల్లన్నను తప్పకుండా గెలిపియాలి, ఎందుకంటే ప్రజా గొంతు, తప్పులు ఒప్పులు బయటికి చెప్పే వ్యక్తి ఆయన. కాబట్టి మనం అందరం కలిసి ఆయనను గెలిపియాలని కోరుకుంటూ thank you.
Reddy బంధువులందరికీ నా నమస్కారాలు. జరగబోయే ఎన్నికల్లో మనము తీన్మార్ మల్లన్న గారిని గెలిపించాలని రెడ్డి సంఘం నిర్ణయించుకుంది. ఎందుకంటే మన కోరికలు మనల్ని ఆదరించి అభిమానించి మన యూత్ని కూడా ముందుకు నడిపించాలంటే మన రెడ్డి వాళ్ళంతా ఒక ఐకమత్యంతో ఒకే పదంగా ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలి. కాబట్టి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ మేము ఈ యొక్క అభ్యర్థిని అభినందిస్తూ మేము చెయ్యెత్తి జైకొట్టి మల్లన్న గారిని గెలిపించాలని ఏకధాటితో ఏకకంఠంతో మేమందరము సమాయుక్తమై సమావేశమై ఈ సభను పెట్టుకొని మేమందరము ఐకమత్యంతో మా రెడ్డి సంఘాలకు బలంగా ఉండాలని, మా ముందర పిల్లలు, మా యూత్ అంతా కూడా బాగుపడాలని రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తూ వారు మాకు ఇచ్చినటువంటి విషయాల్ని మేము మనస్ఫూర్తిగా ఆనందించి వారిని అభినందిస్తూ మేము ఈ డెసిషన్ తీసుకొని మేము ఈ ఎన్నికల్లో వారికి సపోర్టుగా ఉండాలని, ఇది పార్టీలకు అతీతంగానే అనిపిస్తుంది. మమ్మల్ని, మా కులాలని, మాలో ఉన్నటువంటి పేదవాళ్ళ రెడ్డిలని అభినందిస్తూ వారికి కూడా ఇలాంటిది ఇస్తే మేము పడ్డ కష్టానికి ఒక ఫలితం ఉంటుందని మా అందరి అభిప్రాయంగా నేను అందరితో ఏకీభవిస్తూ ఈ విషయాన్ని నేను వారితో ఏకీభవిస్తున్నాను. తప్పకుండా వారిని గెలిపించుకొని మన రెడ్డి సంఘాలని బలపరుచుకోవాలని, ముందు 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 మనమంతా ఒకే విధంగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఒకటే రెడ్డి సంఘంగా వెలగాలని, రెడ్డిలందరికీ, రెడ్డి బంధువులందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో నేను దీన్ని అభినందిస్తూ నేను కూడా వారితో ఏకీభవిస్తున్నాను. నమస్కారం.